శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 62వ శ్లోకము. హేమాంభోజ ప్రసవి సలిలం మానసస్యాదదానః కుర్వన్ కామం క్షణముఖపట ప్రీతిమైరావతస్య ధున్వన్కల్పద్రుమకిసలయాన్యంశకానీవ వాతైః నానాచేష్టైర్జలద లలితైర్నిర్విశేస్తం నగేంద్రం. తాత్పర్యము: అక్కడ బంగారు తామరపూలకు జన్మస్థానమైన మానస సరోవరంలోని నీటిని స్వీకరించి దేవేంద్ర గజమైన ఐరావతానికి క్షణకాలం ముఖవస్త్రంగా శోభించావు అన్న సంతోషాన్ని కలుగజేస్తూ కల్పవృక్షపు చెవుళ్ళు అనే వస్త్రాలని నీ గాలులతో ఎగురగొడుతూ మనోజ్ఞమైన వివిధ విలాసపూరిత క్రీడలతో ఆ పర్వతాన్ని యథేచ్ఛగా అనుభవింపుము. వ్యాఖ్య: మానస సరోవరం బంగారు తామరపూలకి జన్మస్థానమని కవి సమయం. అంత చక్కని పరిసరాల్లో యథేచ్ఛా సంచారాలతో విహరించమంటున్నాడు. అలంకారము ఉత్ప్రేక్ష. 62వ శ్లోకము. స్వస్తి.